ఉగాది రోజున రేపు మనకి తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం కదండి. ముందుగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది రోజున చేదు పచ్చడి, ఉగాది పచ్చడి మనం అందరం తింటాం కదా. ఆ పచ్చడి తిన్నప్పుడు ప్రతి ఒక్కరూ చదవవలసిన శ్లోకం ఒక్కసారి మీకు నేను చదివి వినిపిస్తాను. మీరు చూసి అందరు కూడా ఆ పచ్చడి తిన్నప్పుడు ఈ శ్లోకం చదువుకోండి, చాలా మంచిది. ఈ శ్లోకానికి అర్థం కూడా చెప్తాను నేను. శ్లోకం ఒక్కసారి చదువుదాము. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందళ భక్షణం అనే మంత్రాన్ని మీరు ఒక్కసారి పలికితే చాలండి. ప్రతి ఒక్కరు కూడా ఉగాది పచ్చడి తిన్న తర్వాత ఈ శ్లోకాన్ని చదువుకోండి. ఇప్పుడు ఆ శ్లోకానికి అర్థం చెప్తాను. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వల్ల దేహం వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. విన్నారు కదండి. ఈ శ్లోకం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.